పదకొండు లెవెన్ గ్యారా, పన్నెండు ట్వెల్వ్ బారా, పదమూడు థర్టీన్ తేరా. ఓపెన్.
జై చోకరాయన మహా. ఆహా, మల్లెపూల వాసన మత్తెక్కిస్తోంది.
అది మల్లెపూల వాసన కాదు, మందు వాసన.
ఓహో,
మీకు ముక్కలు సరిగా పడక ముక్కులు సరిగా పనిచేయటం లేదు. వస్తోంది సంపెంగ పూల వాసన.
మరి నీకేం వాసన రావట్లేదా?
పంది పక్కన కూర్చున్నాక ఇంకా మనకు వాసనలు ఎలా తెలుస్తాయి?
నేను పందినైతే నువ్వు పందులు కాసుకునేవాడివా?
అబ్బబ్బా, మీ గొడవ ఆపుతారా? ఆ వస్తుంది సంపంగి పూల వాసనే.
ఈ అమ్మాయి ఏమైనా పెట్టుకుందేమో.
మామిడితల్లో పూలుండవు, పేలుంటాయి.
నీ తల్లోంచే ఇక్క చస్తున్నా.
అదిగో అదే ఆ సంగతి, అటు చూడండి. హలో పూల రంగడు, అదిరింది పూల వాసన.
అదుర్స్.
అతని చూసి బుద్ధి తెచ్చుకోండి. పెళ్ళా మీద ప్రేమతో ఎన్ని పూలు తెచ్చాడో.
వందల వందల తాగుడికి సిగరెట్లకి తగలేయడం తప్ప ఏనాడు మూర పూలు కూడా తీసుకురారు.
నా మొగుడు సంగతి సరే సరే, కనీసం కాగిత పువ్వు కూడా తీసుకురాడు.
ఎక్కువ మాట్లాడుకో, విడిచిపెట్టేస్తా.
అదే మాట మీదుండు. నీలాంటోడితో కాపురం చేయడం కన్నా అట్టాంటోడితో లేచిపోవడం నయం.
ఏంటే కూర్చో?
ఊరుకోవయ్యా బాబు, ఆడోళ్ళు ఫ్రస్ట్రేషన్ లో అనేకం అంటారు, అవన్నీ మగాళ్ళు పట్టించుకోకూడదు.
కానీ వాళ్ళ ఆవిడ దాంట్లో ఓ పాయింట్ ఉంది.
ఏంటయ్యా బొంగుల పాయింట్? అయినా పెళ్లి పెట్టకలేనాడివి నువ్వు చెప్పొచ్చావా?
ముష్టి మూరెడు పూలు తేలేదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. పెళ్ళైన కొత్తల్లో నేను తీసుకొచ్చాను బుట్టెడు బుట్టెడు పూలు, అవన్నీ మర్చిపోయింది పిల్లలు పుట్టాక.
పెరట్లో ఇన్ని పూల చెట్లు ఉన్నాయి, కోసుకొని కొప్పులోనే కాదు చెవుల్లో కూడా పెట్టుకోండి. మేమే తేవాలా?
ఆ మొగుడు తెచ్చే పూలలో ఉండే మజా మేము కోసుకుని పెట్టుకుంటే రాదు.
ఎంత చెప్పినా అర్థం చేసుకోని వాళ్ళకి చెప్పినా దండగే. పద పద.
ఈ ఆడోళ్ళంతా ఇంతే.
దీనికంతా కారణం వాడు బావా.
అవును, వాడు పెళ్ళాన్ని బాగా ప్రేమిస్తున్నాడు, పెళ్ళాన్ని చెబుతున్నట్టే వింటున్నాడు, పెళ్ళానికి అన్ని తెస్తున్నాడని గోల.
వాడిలాగా మిమ్మల్ని ఉండమంటున్నారు, మీరు ఎలా ఉండగలరు బావా?
మీ బామ్మర్ చెప్పింది కరెక్ట్.
అయితే వాణ్ణి మనలో కలిపేసుకు
ఈ ప్యాకెట్ సాక్షిగా చెప్తున్నాను, వాడికి ఓ చేతిలో సిగరెట్ ఓ చేతిలో పేక పెట్టించి తెల్లారులు మనతో ఉండేలా చేస్తాను.
మందు మాత మీద ప్రమాణం చేస్తున్నాను, వాడి చేత ఎత్తిన పెగ్గు దించకుండా తాగించకపోతే నేను మందు మానేస్తాను.
అది
తదాస్తు.
మాస్టారు, మాస్టారు,
మాస్టారు,
ఏంటి
కొంచెం వేసుకుంటారా?
బాగా వేసుకుంటాను.
ఓ ఏంటి బ్రాందియా విస్కీయా త్రిబుల్ ఎక్సా?
ఎస్సీఎక్స్.
ఎస్సీఎక్సా? ఇదేం బ్రాండు?
కుర్రోడు కదా, చిలిపితనం.
పేకాడతావా?
ఓ ఆడతానే.
ఏ ఆట?
అడ్డాట, తురుపు, bridge, cut joker, seven express, దేనికైనా సరే రెడీ.
అబ్బో, ఇందులో కొన్ని ఆటలు నాకే రావు.
పెద్ద హ్యాండే.
ఎంత? ఐదా పదా?
పన్నెండు ఒకటి.
పన్నెండు ఒకటా? అదేం లెక్క?
అవును, అర్ధరాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట చిల్లర దాకా. అది మా ఆవిడతోనే ఆడతాను. నాతో మీకేదైనా పనుంటే పగటిపూట రండి, రాత్రిపూట వచ్చి డిస్టర్బ్ చేయండి.
మాస్టారు, ఒక రౌండ్ వేసుకుందాం. అబ్బో.
శభాష్.
ఎవరితోనండి మాట్లాడుతున్నారు?
ఉన్నారుగా తాగుతూ పేకాడుతూ నన్నొచ్చి వాళ్ళ కంపెనీ ఇమ్మంటున్నారు.
మీరేం చెప్పారు?
నా భార్య బుగ్గలే పేక ముక్కలు, పెదవులే రెడ్ will సిగరెట్లు, తన అందమే నేను తాగే బ్రాండీ, నా లక్కు కిక్కు అంతా మా ఆవిడే. అందుకే ఒక్క క్షణం కూడా మా ఆవిడ్ని మిస్ అవ్వలేను అని చెప్పి పంపించేశాను.
అప్పుడల్లా కడతా అక్కడ కొట్టద్దే రాక్షసి.
ఏదో షో మొదలైంది రండి.
నీ బొంద పెట్ట బిందెతో కొడతావటే పంది ముఖం దానా. అయ్య అమ్మో దయ్యమా భూతమా పిశాచమా రాక్షసి.
రేయ్ చంపేస్తాను నిన్ను.
నడువులు పోతున్నాయి, నాకెక్కడ దొరికావే? ఛీ, అస్సలు చెప్పింది విని చావే.
ఏ నువ్వు మాత్రం వినిచేస్తావా?
పొద్దున్నేదో గోల అయిపోయింది, అందరి ముందు నా పరుగు పోతుంది.
ఆ పెద్ద పరువు, వాడిపోయిన వంకాయ మొహం నువ్వును.
నీదే చిక్కిపోయిన కుక్క మొహం, బారు కప్పలా బెకబెక మనకే.
ఊర కుక్కల మొరక్కో,
పిచ్చి కుక్కలా రెచ్చిపోకు, నీకు స్టైల్ ఎక్కువ సబ్జెక్ట్ తక్కువ.
నీకు స్పీడ్ ఎక్కువ స్పిరిట్ తక్కువ.
ఆవిడ చెల్లెలు పాత బట్టలు కట్టుకుని హీరోయిన్ లా ఫీల్ అయిపోకు.
నువ్వు మాత్రం వాళ్ళ బామ్మర్ది ఉతకుండా ఆరేసిన లొంగి కట్టుకుని బిల్ గేట్స్ అనుకుంటున్నావా?
ఓవే జడల బర్రి పండుకోతిచ్చి.
పోరా కొండముచ్చు నిన్ను.
అమ్మో సార్ చూడండి సార్,
ఏంటయ్యా పొద్దున్నే కొట్టుకుంటారు, ఏం జరిగింది?
నేనే వనలేదు సార్, అడగండి చింపురు జుట్టు దాన్ని.
ఈ సచ్చినోడు ఏమనకుండానే తిట్టానా కనుక్కోండి.
తిట్టుకోవటంలో కూడా సస్పెన్సా? అసలు ఏం జరిగిందో చెప్పి తిట్టుకోండియా.
మీకు తెలుసుగా నాకు అసలే ఎసిడిటీ. పొద్దున్నే జీడిపప్పు వేసి గోధుమ రవ్వ ఉప్మా చెయ్యవంటే చేసి చావదే, నాకు ఎసిడిటీ ఎక్కువ చేస్తున్నా. ఏమైనంటే అల్లరి చేస్తున్నాను అంటాం.
ఏమ్మా చేసి పెట్టొచ్చుగా.
మీకు తెలుసుగా నాకు పార్సఫ్ నొప్పి పొద్దున్నే వచ్చి తగలడుతుంది. కొంచెం ఫిల్టర్ కాఫీ తాగి చేస్తానన్నా వినిచావడే.
ముగుడని కూడా లేకుండా మీ కళ్ళ ముందు ఈ ముండ ఎట్ట తిడుతుందో చూసారా
చూసారా చూసారా, మీరే చెప్పండి, వీడు బతికుండగా నేను మున్ననట్టు అవుతాను.
సార్? మాట వరుసకి ఏదో తిడితే లాజిక్ అడుగుతుంది.
గోధుమ ఉప్మా కోసం ఇంత గొడవ ఎందుకమ్మా? మా ఇంట్లో అదే చేశాను, తిందుగాని రావయ్యా.
తప్ప
పో పో, బాగా మెక్కు. టిఫిన్ టిఫిన్లా తిండవు, మూడు పళ్ళాలు తింటే గానీ ఆ ముదనష్టపు అసిడిటీ తగ్గదు.
ఓన్లేమ్మా పెడతాము, రావయా.
అబ్బబ్బబ్బా, నా తలకాయ పగిలిపోతుంది.
మా ఇంట్లో ఫిల్టర్ కాఫీయే తాగుదుగాని రామ్మా.
ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నారు? వాళ్ళంతే, వాళ్ళకి రాని బూతులు లేవు, కొట్టుకొని రోజు లేదు. వాళ్ళు కొట్టుకుంటుంటే మా ఇంట్లో ఆడాళ్ళు టీవీ సీరియల్స్ కట్టేసి ఇదే చూస్తుంటారు. <laughs> ఏం బావా?
Daily enjoy.
నా కర్మ కొద్దీ కట్టుకున్నాను,
అనుభవించు. లోపలికి రా, మూడిందిలే.
ఎక్కడ పడితే అక్కడ కొట్టడం మొదలెట్టింది, చేస్తున్నా. ఈ పూటకి మన డ్రామా గ్రేట్ సక్సెస్. మధ్యాహ్నం భోజనం లేకపోయినా పర్లేదు, ఫుల్గా లాగించా.
అవునవును, వాళ్ళింట్లో నేను కాఫీతో పాటు వద్దు వద్దంటూ ఎనిమిది ఇడ్లీ లాగించాను.
వీధిని పడి కొట్టుకుంటున్నామని జాలితో పెడుతున్నారు కానీ అప్పడితే ఇస్తురటే.
అవును, చెంచాడు కాఫీ పొడి ఇచ్చి చావరు గాని ఎంత సానుభూతి చూపిస్తారో.
ఈ లోకం అంతేనే, మనం అన్యోన్యంగా ఉంటే అసూయపడతారు, అప్పులు చేస్తుంటే దూరంగా ఉంటారు, మనం తిట్టుకుంటూ కాపురం చేస్తే నవ్వుకుంటారు. వాళ్ళు మనలా తిట్టుకోవట్లేదు కదా అని సంతోషపడుతుంటారు. మనకి టీ ఇచ్చి టిఫిన్ పెట్టి మనకన్నా సుఖపడుతున్నాం అనుకుంటారు.
అవును, కరెక్ట్గా చెప్పారు.
ఆ మంచి ఉద్యోగం దొరికే వరకు మనం ఈ నాటకమే కంటిన్యూ చేద్దాం.
సారీ అండి, మిమ్మల్ని చాలా తిట్టాను, పాపిచ్చిదాన్ని.
మొద్దు, సారీ చెప్పాల్సిన నేనే దేవతలాంటి నేను నానా మాటలు అన్నాను.
బాబా, తల్లి తండ్రిని కాదని ఈయన్ని పెళ్లి చేసుకున్నాను. మా అమ్మా నాన్నల మనసు మారి మా ఇంటికొచ్చేలా అనుగ్రహించు. మా కాపురం చల్లగా ఉండేలా చూడు.
సాయినాథ, మాధవి కోసం నేను ఆడిన అబద్ధాలు, చేసిన తప్పులు ఎప్పటికీ తనకు తెలియకుండా చూడు. నా బిజినెస్లో కలిసొచ్చేలా చెయ్యి.
ఇంట్లో ఉంటే ఈ పాటికి రెండు రోడ్లు అయ్యాయి.
బావా అటు చూడు,
రెండు రూపాయలు.
ఇదిగో ఐదు రూపాయలు చిల్లరుంచుకో.
ఆ పెళ్ళాం పిచ్చోడు వాళ్ళ ఆవిడ చెప్పులు చేత్తో పట్టుకొస్తున్నాడు.
అవునవును, శ్రీరాముడు పాదుకల్ని భరతుడు నెత్తిన పెట్టుకున్నాడు, మనాడేమో శ్రీమతి పాదుకల్ని చేత్తో పట్టుకున్నాడు.
రామాయణం బాగా వచ్చా బావా నీకు?
అవి రామ పాదుకలు, ఇవి భామ పాదుకలు.
ఏంటి మాస్టర్, మీరు కూడా గుడికొస్తారా?
ఆ హాయిగా పెరట్లో రౌండ్ వేసుకుంటుంటే వరలక్ష్మి వ్రతం అని గుడికి లాక్కొచ్చారు.
అవును.
తమరేంటి చెప్పులు చేత్తో పట్టుకొస్తున్నారు?
మా ఆవిడ చెప్పులు. ఎందుకు ఎందుకలా?
మరి లేకపోతే ఏటయ్యా, మొగాడివి ముగుడివి పెళ్ళాం చెప్పులు చేత్తో మోసుకొస్తావా?
ఏ, వాళ్ళు మన బ్రతుకు భారం మోయట్లేదా?
సారం చెప్పాడు బావా.
అర్థమైంది కదా, మీరు కూడా మీ ఆడాళ్ళ చెప్పులు తీసుకెళ్లి స్టాండ్లో పెట్టండి.
హలో, ఇప్పుడు మనం వాళ్ళ చెప్పులు స్టాండ్ లో పెడితే రేపు కోపం వచ్చినప్పుడు చెప్పు తీసుకొట్టే స్టాండర్డ్కి ఎదుగుతారు.
సర్లేండి, ఇవాళ మాత్రం మీరు పేక మందు పెట్టుకోకండి.
ఏ
మా ఆవిడ బర్త్డే అని చెప్పాను కదా, మర్చిపోకండి మర్చిపోకండి.
వచ్చేస్తాం.
నా భార్య మాధవి పుట్టినరోజు పండక్కొచ్చిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం ఏర్పాట్లు సరేనయ్యా, అసలైంది ఏది?
అసలైందా ఏంటది?
Birthday cake.
ఏమక్కర్లేదు.
అదేంటయ్యా, బర్త్డే కేకు పెట్టి ఎన్నేళ్ళు నిండాయో అన్ని కొవ్వొత్తులు పెట్టి ఉఫ్ఫని ఊదద్దు.
పుట్టినరోజు నాడు ఆర్పటం అశుభం. నా భార్య పుట్టినరోజు అలా జరుపుకోవడం నాకు ఇష్టం లేదు.
మరి ఇంకెట్టా జరుపుతారు?
మాధవికి ఈ రోజుతో ఇరవై రెండేళ్లు నిండే, అందుకే ఇరవై రెండు ఒత్తులతో అఖండ జ్యోతిని తయారు చేశాను. ఇప్పుడు మాధవి ఈ జ్యోతిని వెలిగిస్తుంది. ఆ ఆపండి ఆపండి, మనమంతా తెలుగు వాళ్ళం, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుగులోనే చెప్పుకోవాలి.
అదెట్టగయ్యా?
జన్మదిన శుభాకాంక్షలు మాధవికి, జన్మదిన శుభాకాంక్షలు, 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 జన్మదిన శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
నువ్వు చాలా అదృష్టవంతురాలమ్మా. భార్య పుట్టినరోజు పండుగ బ్రహ్మాండంగా జరిపించావయ్యా. బూరలు, కేకులు, డ్రింకులు, చాక్లెట్లు లేకుండా, దీపాలు ఆర్పకుండా సంప్రదాయబద్ధంగా చేశావు. ప్రతి భారతీయుడు పుట్టినరోజంటే ఇట్టాగే జరుపుకోవాలి. నా అరవై సంవత్సరాల అనుభవంలో ఇట్లాంటి బర్త్డే ఎక్కడా చూడలేదు. ఆఖరికి బర్త్డే గ్రీటింగ్స్ కూడా తెలుగులో చెప్పించావు.
చెమ్మగిలిని కళ్ళతో చెప్తున్నాను బాబు, మీరిద్దరు నిండు నూరేళ్లు పిల్లా పాపలతో చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి.
ఆగండి పెద్దవారు, మీరు వెళ్ళకూడదు. మీరందరూ పెద్ద మనసుతో వచ్చి నన్ను నా భార్యని ఆశీర్వదించారు. మీ అందరికీ వాళ్ళ భోజనం మా ఇంట్లోనే పక్క రూమ్లోనే అరేంజ్ చేశాను. రండి ప్లీజ్.
చాలయ్యా, ఇదంతా చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది.
నీ మొహం మండ, పెళ్ళాం పుట్టినరోజంటే ఇట్టా చెయ్యాలి. నువ్వు ఉన్నావెందుకు?
ఏమయ్యా, ఇవాళైనా తిట్టపురాణం ఆపండి, రండి రండి.
అవును రండి, పదమాధవి రండి.
రండి అమ్మా.
పదండి అయ్యా, పదండి.
పదవే దయ్యం.
అబ్బా ఇంక చాలు పదండి.
ఏమండి, ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను.
అస్సలు నువ్వు ఇవాళ ఎంత అందంగా ఉన్నావో తెలుసా?
ఇవన్నీ అలంకరించింది మీరేగా?
ఈ అలంకారాలన్నిటికీ అందం వచ్చిందే నీ వల్ల. అందరి ఆడవాళ్ళ దృష్టి నీ మీద ఉంది తెలుసా? నీకెంత దిష్టి తగిలిందో. ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
ఏమండి, మిమ్మల్ని పెళ్లి చేసుకుని కరెక్ట్ డెసిషన్ తీసుకున్నానండి. లేకపోతే లైఫ్లో చాలా మిస్ అయ్యేదాన్ని.
నిన్ను చేసుకో.